Breaking news, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ పై తొలి కేసు నమోదైంది. ఈ కేసు గురించిన వివరాలు ఇప్పుడు నేను మీకు అందించబోతున్నాను. ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్లో జగన్ను A3గా చేర్చారు పోలీసులు. A1గా సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్ను చేర్చారు. A2గా సీతారామాంజనేయులు ఇంటెలిజెన్స్ మాజీ డీజీగా పనిచేశారు ఆయన. ఈ కేసు నమోదు చేశారు నగరపాలెం పోలీసులు. తనను గుంటూరులో కస్టడీకి తీసుకున్న సమయంలో చిత్రహింసలు పెట్టారు అని రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేశారు. కొట్టడమే కాకుండా హత్యాయత్నం చేశారు అని రఘురామకృష్ణరాజు ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. జగన్తో పాటు సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్, సిఐడి మాజీ ఐజీ సునీల్ నాయక్, మాజీ డిఎస్పీ పాల్ పైన కేసులు నమోదయ్యాయి. ఐపీసీ సెక్షన్లు 120B, 166, 167, 197, 307. ఇది చాలా ఈ సెక్షన్ చాలా ఇంపార్టెంట్గా చూడాలి, చాలా ప్రముఖంగా చూడాలి. ఎందుకంటే హత్యాయత్నం కేసు, అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్కి సంబంధించింది ఇది. 307, 326, 465 forgery, 506 criminal intimidation ఈ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. 166 అంటే డిజోబీడియన్స్ టు లా, ఎవరైనా ఒక అధికారి చట్టబద్ధంగా వ్యవహరించాల్సిన అధికారి చట్టోల్లంఘనలకు పాల్పడితే ఈ సెక్షన్ని కింద కేసులు నమోదు చేస్తారు. అలాగే 167 ఫాల్స్ ఆధారాలతో డాక్యుమెంట్స్ని తయారు చేసి వాటిపై కనుక అధికారి సంతకం చేసినట్లయితే అది ఫాల్స్ అని తెలిసి కూడా నిజమని చూపించే విధంగా ఒక డాక్యుమెంట్ని తయారు చేస్తే 167, 197 రాంగ్ఫుల్ డాక్యుమెంట్స్ని తయారు చేసినప్పుడు కూడా 197, 307 అటెంప్ట్ టు మర్డర్, 326 ఏదైనా ఒక వస్తువుతో, ఆ వస్తువుతో కొట్టడం ద్వారా మరణం సంభవించే అవకాశం ఉంటుంది అనే సందర్భంలో ఒక మారణాయుధాన్ని తీసుకుని దాడి చేసినప్పుడు ఈ సెక్షన్ని పెడతారు. 465 ఫోర్జరీ, 406 క్రిమినల్ ఇంటిమిడేషన్ ఈ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇందులో జగన్ని A4గా చేర్చారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఇందులో జగన్ని A3గా చేర్చారు. జగన్ పై తొలి కేసు నమోదైంది ఆంధ్రప్రదేశ్లో రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదుతో. అయితే సిఐడి మాజీ చీఫ్ సునీల్ కూడా ఒక ట్వీట్ చేశారు, ఈ కేసు సుప్రీంకోర్టులో కొట్టివేశారు, కానీ ఇప్పుడు దీనిపైన ఎఫ్ఐఆర్ వేయడం ఏంటి అని సునీల్ కూడా చెప్తున్నారు. మా ప్రతినిధి రామారావుతో మాట్లాడదాం. రామారావు, ఈ కేసులో జగన్ని A3గా చేర్చిన నేపథ్యంలో ఎటువంటి మలుపులు తిరిగే అవకాశం ఉంది? ఈ కేసును ఆల్రెడీ కొట్టేశారు, కానీ ఇప్పుడు ఓపెన్ చేయడం ఏంటని సునీల్ కుమార్ కూడా ఒక ట్వీట్ చేశారు. అసలు ఏం జరుగుతుంది ఈ కేసులో?
Rohit, ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అప్పట్లో వైసీపీ ఎంపీగా ఉన్నారు. సో ఆయన్ని అప్పట్లో సిఐడి అధికారులు అరెస్ట్ చేసి గుంటూరు తీసుకొని రావడం జరిగింది. గుంటూరులో ఆయన్ని కస్టోడియల్ టార్చర్ కి గురి చేశారని చెప్పి అప్పట్లోనే ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే సిఐడి అధికారులు హైదరాబాద్ నుంచి నేరుగా గుంటూరు తీసుకొచ్చిన సమయంలో కోర్టులో హాజరుపరచడానికంటే ముందు ఆయన్ని గుంటూరులోని సిఐడి రీజనల్ ఆఫీసులో దారుణంగా కొట్టారని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఆయన్ని గుంటూరు ప్రభుత్వ వైద్యశాలలో ట్రీట్మెంట్ ఏదైతే వైద్య పరీక్షలు నిర్వహించి సికింద్రాబాద్ తీసుకెళ్లే సమయంలో కూడా తన కాలికి అయినటువంటి గాయాలను కూడా చూపెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే నిన్న ఈమెయిల్ ద్వారా ఆయన నగరంపాలెం పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. నగరంపాలెం పోలీసులు ఈ మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని A3 గా పేర్కొనడం జరిగింది. A1 గా చూసుకున్నట్లయితే అప్పటి సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్, ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్, అలాగనే మరో ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు A2 గా చేర్చారు. A3 గా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేర్చారు. అలాగనే A4 గా అప్పటి CID deputy superintendent of police అయినటువంటి విజయపాల్ చేర్చడం జరిగింది. అలాగనే గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అప్పట్లో సూపరింటెండెంట్ గా విధులు నిర్వహిస్తున్నటువంటి ప్రభావతి, డాక్టర్ ప్రభావతిని A5 గా చేర్చారు. అలాగనే మరికొంతమందిని కూడా అదనంగా చేర్చడం జరిగింది. సో జగన్ మీద చూసుకున్నట్లయితే మొదటిసారిగా అధికారం కోల్పోయిన తర్వాత మొదటిసారిగా కేసు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆయన క్లియర్ గా దీనికి సంబంధించినటువంటి ఆధారాలు గతంలో కూడా ఏదైతే గుంటూరు జిల్లా ఎస్పీకి ఆయన తనకు జరిగినటువంటి దారుణమైనటువంటి కస్టోడియల్ టార్చర్ కి సంబంధించినటువంటి ఆధారాలు కూడా పంపించడం జరిగింది. ప్రధానంగా కస్టోడియల్ టార్చర్ కి సంబంధించి చూసుకున్నట్లయితే బైపాస్ సర్జరీ జరిగిందని చెప్పినా కూడా సిఐడి అధికారులు తనను అదుపులోకి తీసుకున్న సమయంలో అత్యంత దారుణంగా కొట్టారు. ఒక ప్లాస్టిక్ ఏదైతే లాఠీతో అత్యంత దారుణంగా కొట్టారు. కొట్టిన తర్వాత కొంచెం సేపు నడిపించారు, మళ్ళీ కొట్టడం జరిగిందని కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అలాగనే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆయన ఫోన్ పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ ఫోన్ పాస్వర్డ్ చెప్పాలని కూడా తనను హింసించారని కూడా చెప్పడం జరిగింది. అలాగనే వైద్య పరీక్షల కోసం ఏదైతే కొట్టిన సమయంలో తనకి గాయాలయ్యే వైద్య పరీక్షలకి సంబంధించి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్ళిన సమయంలో అప్పటి సూపరింటెండెంట్ గా ఉన్నటువంటి డాక్టర్ ప్రభావతి తప్పుడు ఫిర్యాదు, తన గాయాలైనప్పటికీ కూడా ఎటువంటి గాయాలు లేవని తప్పుడు నివేదిక ఇచ్చింది. వీటన్నిటికీ సంబంధించి చర్యలు తీసుకోవాలని చెప్పి రఘురామ కృష్ణరాజు ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ సెక్షన్ కూడా చూసుకున్నట్లయితే 120B, 166, 167, 197, 307, 326, 465. So ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా 307 అంటే అటెంప్ట్ మర్డర్, అంటే కస్టోడియల్ టార్చర్ సమయంలోనే తనను హత్య చేయడానికి ప్రయత్నించారని కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే 307 సెక్షన్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో ఇదైతే మాత్రం నాన్ బెయిలబుల్ సెక్షన్. సో ఇప్పుడు నగరంపాలెం పోలీసులు కేసు నమోదు చేసిన తర్వాత ఫర్దర్ గా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో రంగంలోకి దిగి విచారణ చేసే అవకాశం ఉంది. అలాగనే ఇది 307 కావడంతో బెయిలబుల్ సెక్షన్, బెయిల్ అయితే మాత్రం ఈ కేసులో వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు నెక్స్ట్ ఏం చేస్తారు అనే దాని మీద అయితే మాత్రం ఆసక్తి నెలకొంది. అయితే దీనికి సంబంధించి ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ ఆల్రెడీ ట్వీట్ చేశారు. ఇదే కేసు గతంలో సుప్రీంకోర్టుకి వెళ్తే కొట్టేసింది, మళ్ళీ ఎలాగా కేసు నమోదు చేశారంటూ కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అయితే వీటన్నిటికీ సంబంధించి అయితే మాత్రం కేసు నమోదు చేసిన తర్వాత ఖచ్చితంగా విచారణ చేపట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది రోహిత్.
ఇప్పుడు జగన్ A3గా చేర్చి కేసును విచారణ చేస్తున్న నేపథ్యంలో, ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన నేపథ్యంలో వైసీపీ నేతలు ఏం చేయబోతున్నారు? ఇందులో 307 చాలా 10 సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉన్న కేసు, నాన్ బెయిలబుల్ కేసు కూడా. సో ఈ నేపథ్యంలో ఏం జరిగే అవకాశం ఉంది? వైసీపీ నేతలు ఏం చేయబోతున్నారు?
ఈ కేసుకు సంబంధించి అయితే మాత్రం విచారణ ముందుకు సాగుతుంది. ఎందుకంటే ఆయన ప్రజెంట్ అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఆయన క్లియర్ గా ఒకటే చెప్తున్నారు, కస్టోడియల్ టార్చర్ అనేది మాత్రం ఖచ్చితంగా జరిగింది, తనకు దెబ్బలు తగిలాయి, ఆ దెబ్బలకు సంబంధించి వైద్య నివేదికలో తప్పుడు ధృవీకరణ ఏదైతే తప్పుడు నివేదిక ఇచ్చారో, అలాగే కస్టడీకి తీసుకున్న సమయంలో కోర్టుకు హాజరుపరిచే మధ్యలో తనని అత్యంత దారుణంగా కొట్టారని కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి అయితే మాత్రం విచారణ కొనసాగుతుంది.
అంటే రామారావు ఎఫ్ఐఆర్ కూడా వేశారు అంటే నిజానికి 7 సంవత్సరాల లోపు శిక్ష పడే అవకాశం ఉన్న కేసుల్లో 41A notice ఇస్తారు పాత సిఆర్పిసి ప్రకారం.
మాజీ ఏదైతే
సో ఇప్పుడు బిఎన్ఎస్ ప్రకారం చూసుకుంటే ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆధారాలు ఉన్నాయని అనుకుంటే ఎఫ్ఐఆర్ వేయొచ్చు. కానీ ఇక్కడ ఎఫ్ఐఆర్ వేసేశారు, ఐపీసీ ప్రకారమే ఎఫ్ఐఆర్ వేశారు. పైగా ఇందులో 10 సంవత్సరాలు శిక్ష పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మీరు వివరణ ఇచ్చుకొని 41A నోటీసులు ఇవ్వటానికి అవకాశం లేదు, అరెస్టులు జరిగే అవకాశం ఉంటుంది. సో ఏం జరగబోతుంది? అరెస్టులు ఏమైనా జరిగే అవకాశం ఉంది ఇప్పుడు?
సో ఖచ్చితంగా రోహిత్, ఎందుకంటే దీనికి సంబంధించి రఘురామకృష్ణరాజు ఫిర్యాదుతో పాటు తన వద్ద ఉన్నటువంటి ఆధారాలు. సో ఇక్కడ మనం మెయిన్ గా గమనించాల్సింది ఏంటంటే ఆయన ఫిర్యాదు చేయడంతో పాటు తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కూడా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసులు అన్ని ఆధారాలు పరిశీలించిన తర్వాత మాత్రమే కేసు నమోదు చేయడం జరిగింది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎవరైతే A1 గా ఉన్నారో మాజీ ఏదైతే సిఐడి చీఫ్, అలాగనే ఐపీఎస్ అధికారి అయినటువంటి సునీల్ కుమార్ కావచ్చు, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు. సో వీళ్ళిద్దరికీ సంబంధించి వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని విచారించే అవకాశాలు అయితే ఇప్పుడున్నటువంటి సెక్షన్లు ఏదైతే 307 కావచ్చు, 7 years above పడేటువంటి సెక్షన్లు ఉన్న నేపథ్యంలో వాళ్ళని విచారించడానికి అదుపులోకి తీసుకునే అవకాశం అయితే క్లియర్ గా కనిపిస్తుంది. అయితే వాళ్ళు ఐపీఎస్ అధికారులు, అలాగనే ఈ కేసులో మాజీ
రామారావు కొద్దిసేపు అందుబాటులోనే ఉండండి. మాజీ సిఐడి చీఫ్ సునీల్ కుమార్ చేసిన ట్వీట్ను కూడా ఒకసారి మనం చూద్దాం. ఆయన ఒక ట్వీట్ చేశారు. సుప్రీంకోర్టులో 3 ఏళ్లు నడిచి సాక్షాత్తు సుప్రీంకోర్టు తిరస్కరించిన కేసులో కొత్తగా ఎఫ్ఐఆర్ వేయడాన్ని ఏమనాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను అంటూ పివి సునీల్ కుమార్, మాజీ సిఐడి చీఫ్, ఆయనపై ఆయనే A1గా ఉన్నారు. ఇందులో ట్వీట్ చేశారు. సుప్రీంకోర్టులో 3 ఏళ్లు నడిచి సాక్షాత్తు సుప్రీంకోర్టు తిరస్కరించిన కేసులో కొత్తగా ఎఫ్ఐఆర్ వేయడాన్ని ఏమనాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను అంటూ ఆయన కొద్దిసేపటి క్రితం ట్వీట్ చేశారు.
ఎస్, మనకి ఆ ట్వీట్ కూడా చూడొచ్చు. ఎస్ రామారావు, సునీల్ కుమార్ ట్వీట్ చేశారు సుప్రీంకోర్టులో 3 ఏళ్లు నడిచి కొట్టేసిన కేసు పైన. మరి ఇక్కడ కొన్ని చట్టపరమైన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉండదా? పోలీసులు ఏం చెప్తున్నారు? ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఈ కేసు గురించి క్వాష్కి వెళ్ళారు, సుప్రీంకోర్టులో కొట్టేశారు, ఇప్పుడు వేయడం ఏంటని సునీల్ కుమార్ అంటున్నారు. సో ఏదైనా న్యాయపరమైన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందా ఈ ఎఫ్ఐఆర్ వేయడంతో?
ఖచ్చితంగా ఇది ఆల్రెడీ ట్వీట్ చేసినట్టు ఏదైతే మాజీ CID chief Sunil Kumar tweet చేసినట్టు సుప్రీంకోర్టులో కొట్టేసినప్పటికీ కూడా ఇక్కడ తగిన సాక్ష్యాధారాలు ఏదైతే ప్రధానంగా చూసుకున్నట్లయితే తన టార్చర్ కు సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు ఆయన అలాగనే నివేదిక ఏదైతే ఉందో జీజీహెచ్ అప్పటి సూపరింటెండెంట్ ఇచ్చినటువంటి నివేదిక తప్పుడు నివేదిక అని, అలాగనే అప్పుడు సికింద్రాబాద్ లోని మిలిటరీ హాస్పిటల్లో ఆయన్ని చేర్చడం జరిగింది, అక్కడ వైద్యుల నివేదిక. సో వీటన్నిటికీ సంబంధించినటువంటి నివేదికలను ఆయన సాక్ష్యాలుగా పొందుపరచడం జరిగింది. సో ఇక్కడ సాక్ష్యాలని పరిగణలోకి తీసుకొని పోలీసులు కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో దీని మీద వాళ్ళు ఫర్దర్ గా వెళ్తే
ఎస్, అందుకే కొన్ని సెక్షన్లు కూడా ఉన్నాయి. కొన్ని తప్పుడు సాక్ష్యాలను తయారు చేసే విధంగా ఫోర్జరీ కూడా, అంటే ఒకవేళ 3 ఏళ్ళు నడిచి సుప్రీంకోర్టులో ఆ డెసిషన్ రావడానికి అప్పటికున్న సాక్ష్యాలు, ఆ సాక్ష్యాలే ఫోర్జరీ చేసి సృష్టించిన సాక్ష్యాలు అని ఇప్పుడు ఎఫ్ఐఆర్లో ఈ సెక్షన్స్ నమోదు చేశారు. కాబట్టి సుప్రీంకోర్టులో 3 ఏళ్ళు నడిచి కొట్టివేశారు అన్నది పెద్ద ఇబ్బంది కలిగించే అంశం కాకపోవచ్చు అయ్యి ఉంటుంది, రైట్?
ఎస్ రోహిత్, ఖచ్చితంగా. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి సాక్ష్యాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి ఏదైతే ఈ కేసుకు సంబంధించినటువంటి సాక్ష్యాలు కరెక్ట్ గా ఆధారాలు సమర్పించిన సమయంలో మళ్ళీ కేసు నమోదు చేసే అధికారం అయితే మాత్రం పోలీసులకి క్లియర్ గా ఉంటుంది. సో ఈ నేపథ్యంలోని పోలీసులు కూడా రఘురామకృష్ణరాజు ఫిర్యాదుకు సంబంధించి చాలా ఆచితూచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో ఆధారాలు వచ్చిన తర్వాత మాత్రమే కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అప్పట్లో రఘురామకృష్ణరాజును విచారించే సమయంలో అప్పుడు సిఐడి చీఫ్ గా ఉన్నటువంటి సునీల్ కుమార్ అక్కడికి రావటం జరిగింది. అలాగనే Vijaypal, deputy superintendent of police సిఐడికి ఉన్నటువంటి ఆ విజయపాల్ కూడా అక్కడే ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా ఆయన సబ్మిట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అయితే ఇక్కడ ప్రధానంగా వీళ్ళందరూ కూడా అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతోనే తనని కొట్టారు, సీఎం జగన్మోహన్ రెడ్డిని విమర్శించటానికి వీల్లేదు, విమర్శిస్తే ఊరుకునేది లేదు అని కస్టడీ సమయంలో టార్చర్ చేస్తున్న సమయంలో తనని బెదిరించారని కూడా ఆయన క్లియర్ గా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే
అని ఇప్పుడు సునీల్ కుమార్ ట్వీట్ చేశారు. సునీల్ కుమార్ ఎక్కడున్నారు? ఎందుకంటే ఇందులో 7 సంవత్సరాలకు పైబడి శిక్ష విధించడానికి అవకాశం ఉన్న సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి, 307 లాంటి సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ జరిగే అవకాశం ఉంటుందని వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు సునీల్ కుమార్ ఎక్కడున్నారు? వాళ్ళ ముందున్న ఆప్షన్స్ ఖచ్చితంగా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించడమే. సో వైసీపీ నేతలు, ఈ మాజీ సిఐడి చీఫ్ కావచ్చు, మరి కొంతమంది డాక్టర్లు కూడా ఇందులో ఉన్నారు. సో వీరందరూ ఏం చేయబోతున్నారు? ఇప్పటికే ఏదైనా యాంటిసిపేటరీ బెయిల్ కోసం మూవ్ అవుతూ ఉన్నారా?
ఖచ్చితంగా రోహిత్, ఎందుకంటే ఈ కేసులో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి A3గా ఉన్నారు. సో వైసీపీ నేతలు కూడా ఈ కేసుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇది కక్ష సాధింపు చర్య. ప్రభుత్వం మారిన తర్వాత కంటిన్యూగా కేసులు నమోదవటం కావచ్చు, జరుగుతున్నటువంటి చర్యలు కావచ్చు, ఇవన్నీ చూసుకున్నట్లయితే కక్ష సాధింపుగానే భావిస్తున్నాము అని చెప్పడం జరిగింది. అలాగనే జగన్మోహన్ రెడ్డి కూడా తరచూ ప్రభుత్వం మీద కావచ్చు, చంద్రబాబు మీద కూడా కక్ష సాధింపు చర్యలు అనేవి జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. సో ఈ కేసు కూడా ఇప్పుడు ఇదే కేసులో రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో జగన్మోహన్ రెడ్డిని A3గా చేర్చడం అనేది కూడా కక్ష సాధింపు అనే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీనికి సంబంధించి 307 సెక్షన్ అటెంప్ట్ మర్డర్ కేసు ఉండటం, అలాగనే కస్టోడియల్ టార్చర్ సంబంధించినటువంటి ఆధారాలు ఉండటంతో వీళ్ళు ఫర్దర్ గా లీగల్ గా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించడం కావచ్చు, అలాగనే దీనికి సంబంధించి ఈ కేసును క్వాష్ చేయాలంటూ కూడా పిటిషన్ వేసే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే వాళ్ళ వైసీపీ తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు కూడా ఈ కేసుకు సంబంధించి ఫర్దర్ గా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి బెయిల్ కావచ్చు, ఈ కేసును క్వాష్ చేయాలంటూ కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. అలాగనే ఐపీఎస్ అధికారులు అయినటువంటి సీతారామాంజనేయులు కావచ్చు, సునీల్ కుమార్ కావచ్చు, వీళ్ళు కూడా ఫర్దర్ గా ముందస్తు బెయిల్ కోసం అయితే వెళ్ళే అవకాశాలు అయితే క్లియర్ గా కనిపిస్తున్నాయి రోహిత్.
రైట్ రామారావు, ఇప్పుడు మీరు నా చేతిలో చూస్తున్న ఈ పేపర్లే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిపై నమోదైన కేసుకు సంబంధించిన వివరాలు. ఎఫ్ఐఆర్ ఆర్టీవీ చేతిలో ఉంది. ఇందులో పివి సునీల్ కుమార్ గౌడ్ని A1గా చేర్చారు. A3గా జగన్మోహన్ రెడ్డి పేరు మనకి ఇందులో కనిపిస్తోంది. మొత్తం 5గురిని నిందితులుగా చేర్చారు. అప్పుడు చికిత్స చేసిన డాక్టర్లను కూడా, డాక్టర్ ప్రభావతి అండ్ అదర్స్ని కూడా ఇందులో A5గా చేర్చిన పరిస్థితి కనిపిస్తోంది. Vijaypal, additional superintendent of police CBCID, YS Jaganmohan రెడ్డిని A3గా చేర్చారు. ఇందులో పేర్కొన్న సెక్షన్స్ ఏంటి? ఈ ఎఫ్ఐఆర్లో పేర్కొన్న sections 120B, 166, 167, 197, 307, 326, 465, 506 read with 34 IPC ఈ సెక్షన్ కింద నమోదు చేశారు. ఫోర్జరీ డాక్యుమెంట్లను సబ్మిట్ చేశారు. అటెంప్ట్ టు మర్డర్, చంపటానికి ప్రయత్నం చేశారు అంటూ రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదుతో ఈ కేసులో ఈ ఎఫ్ఐఆర్ని వేశారు. ఇప్పుడు వైసీపీ నేతలు ఏం చేస్తారు? ఎందుకంటే ఇందులో 307 ఉంది, నాన్ బెయిలబుల్, 10 సంవత్సరాలు శిక్ష పట్టడానికి అవకాశం ఉన్న సెక్షన్ కాబట్టి నోటీసులు ఇచ్చి 41A నోటీసులు జారీ చేయడం. ఇప్పుడు 41 నోటీసులు కాదు, బిఎన్ఎస్ఎస్ ఉంది కాబట్టి ఇది ఐపీసీ సెక్షన్లు, బిఎన్ఎస్ కూడా కాదు, ఐపీసీ ప్రకారం నమోదైన సెక్షన్లు. మరి ఇప్పుడు ఏం చేస్తారు వైసీపీ నేతలు? ముందున్న ఆప్షన్ యాంటిసిపేటరీ బెయిల్కో లేదంటే క్వాష్కో వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వైసీపీ నేతలు ఈ ఎఫ్ఐఆర్పై ఏ విధంగా రియాక్ట్ అవుతారు అన్నది చూడాలి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిని A3గా చేర్చుతూ మొదటి ఎఫ్ఐఆర్ నమోదైంది.